SattiBabuBiryani ఈ పేరు తెలియనోడు, దీన్ని తలవనోడు ఎవడో హైదరాబాద్లో లేడంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఎందుకంటే అంత బాగా పాపులర్ అయింది హైదరాబాద్లో ఈ సత్తిబాబు బిర్యానీ. నేనైతే ఫస్ట్ అవుట్లెట్ మూసాపేట దగ్గర నుంచి ఈ బిర్యానీని ఫాలో అవుతున్నాను, ఈ బిర్యానీని తింటూ ఉన్నాను అనమాట. ఫస్ట్ మూసాపేట, తర్వాత కేపీహెచ్బీ, తర్వాత ఉప్పలు, ఇప్పుడు కొండాపూర్. ఎక్కడా కూడా క్రౌడ్ ఏమాత్రం తగ్గరనమాట. సరే, ఈ సత్తిబాబు బిర్యానీ గురించి సోషల్ మీడియాలో చూస్తే మాత్రం ఒక రకంగా వినపడుతుంది, ఒరిజినల్గా మనం ఈ అవుట్లెట్స్కి వచ్చి చూస్తే మాత్రం ఇంకో రకంగా కనబడుతుంది. అదే మ్యాజిక్ అనమాట. అంత స్పెషల్ సత్తిబాబు బిర్యానీ ఏదో సంథింగ్ ఒక మ్యాగ్నెట్, ఒక మ్యాజిక్ అంతా ఉంటుంది. జనం అట్లా రోడ్డు మీద పాస్ ఆన్ అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ బోర్డు చూస్తే ఖచ్చితంగా ఆగాల్సిందే అనమాట. అన్ని చోట్ల సత్తిబాబు బిర్యానీ అంటే మూసాపేటలో చూశారు, తిన్నారు, కేపీహెచ్బీ ఉప్పలు చూశారు, తిన్నారు. కొండాపూర్ స్పెషాలిటీ ఏంటి అంటే ఫస్ట్ నేనేం చెప్తానంటే యాంబియన్స్. ఫస్ట్ యాంబియన్స్ మాత్రం మూసాపేటలో కొంచెం పేరుకు తగ్గట్టు మాస్ స్టైల్లో ఉంటుంది. కేపీహెచ్బీలో కొంచెం అప్గ్రేడేషను, ఉప్పల్లో కూడా ఇంచుమించు కేపీహెచ్బీలో ఉన్నట్టే ఉంటుంది. బట్ కొండాపూర్కి వచ్చేసరికి ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. చిన్న పిల్లలతో సహా ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ ఈ ఫుడ్ని టేస్ట్ చేసి చక్కగా ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. అంత స్పెషల్ అవుట్లెట్ ఈ కొండాపూర్ అని చెప్పొచ్చు.